మన కాలనీలా వాడకట్టులా సిమెంట్ రోడ్లు వేసేటప్పుడు ఇంటి ముంగట ఏమైనా బండ్లుంటే తీసేయమంటారు. రోడ్డు వేసేదాకా వేరే కాడ ఏడన్నా పార్కింగ్ చేసుకోరని చెప్తారు. సిమెంట్ రోడ్డు వేసినాక గట్టిగా అయ్యేదాకా ఓ 20 రోజులు రోడ్డు మీద బండ్లను ఓనియనే ఓనియరు. కానీ ఒక కాడ మాత్రం రోడ్డు పక్కకు కారుంటే దాని మీదకెళ్ళే సిమెంట్ రోడ్డు వేసుకుంటే పోయి ఇప్పుడు ఆ కాలనీకే ఆ కారును శాశ్వత స్మారకం లెక్క మార్చిర్రు.
హైదరాబాద్కు చార్మినార్, ఢిల్లీకి కుతుబ్ మినార్, మైసూర్కు మైసూర్ ప్యాలెస్ ఐకానికులు అయినట్టు ఇప్పుడు ఈ గల్లీకి సిమెంట్ రోడ్డుల ముంచిన ఈ కారే ఐకానిక్గా మారిందని చెప్పాలి. సుడురి కారు డిజైన్కు తగ్గట్టు రోడ్డు డిజైన్ కూడా టర్ను తిప్పి రోడ్డు వేసుకుంటా ఎట్లా వైరో. బాపట్ల జిల్లా ఆమోదగిరి పట్నం అనే ఊర్లైంది ఇచ్చంత్రాల రోడ్డు ముచ్చట. నేను ఇంట్లో లేనిది చూసి నా కారు మీదకెళ్ళి రోడ్ వేసుకుంటా వేయరని కారు ఓనరు రూపానంద్ పోయి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టిండు ఇప్పుడు.
మా ప్లేస్లో పెట్టుకున్న కారుని మా యొక్క పరిణయం లేకోకుండా, మాకు పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకోకుండా ఈ రకంగా వేసేసి మా కార్ని నాశనం చేశారు.
కానీ ఆఫీసర్లు ఏమో మాదేం తప్పు లేదు, అంతా ఆయనదే తప్పు అంటుర్రు. ఈ గల్లీలో రోడ్ వేస్తేందుకు ఏడాది కిందనే ఆ కాంట్రాక్టర్కు టెండర్ వచ్చిందట. ఏడాది సంది ఆ కారును తీయకుండా అట్లనే పార్కింగ్లో పెట్టి ఉంచిండట ఈయన. ఈ జాగ నాది, నా జాగలకెళ్ళి రోడ్ వేస్తే మంచిగా ఉండదని ఈయననే అడ్డం పడ్డాడట ఏడాది సంది. ఇక మొన్నీ నడుమ రోడ్డేద్దామని మళ్ళా కొలతలు తీస్తే కూడా ఈ నెల 9వ తారీఖు నాడు ఎంఆర్ఓ ఆఫీసు పోయి రోడ్డు కొలతలల్లో తేడా ఉన్నాయి, రోడ్డు వేయొద్దని మళ్ళా ఫిర్యాదు ఇచ్చిండట. మేము రోడ్డు వేస్తాం, కారు తీయాలని ఆయనకు శానా మట్ల చెప్పిరట పంచాయతీ కార్యదర్శి కూడా. కానీ ఆయన గుర్రు పెట్టి నిద్రపోయిండట, కారు తీయలేదు. అందుకే మేము కొలతల ప్రకారంగానే రోడ్డు వేసుకుంటూ పోయినాం, ఇప్పుడు వచ్చి ఆయన మమ్మల బదనాం చేస్తున్నాడు, చెప్పినప్పుడు తీస్తే ఇట్లా ఎందుకు అవని అంటున్నారు ఆఫీసర్లు. మరి ఇంట్లో ఎవరిది నిజమో తెలియదు కానీ కారు పయ్యలైతే సిమెంట్ రోడ్ల కలిసిపోయి మ్యూజియంలో పెట్టిన ఎగ్జిబిషన్ కారు లెక్కనే కానొస్తున్నది. నయం ఇప్పుడు ఈ అన్న నా కారు నాకు మంచిగా అప్పచెప్పకుండా రోడ్డు మొత్తం నా పేరు మీదనే రిజిస్టర్ చేసుకుంటా అనలేదు, సంతోషం.